దేవునిని విడిచిపెట్టి అన్య సంబంధమైన క్రియలు చేస్తే అది తప్పని తెలుసు, కానీ చేస్తూనే ఉంటారు. ఏమంటారంటే తప్పటం లేదు అందుకు చేస్తున్నామంటారు. కానీ తప్పటం లేదు అందుకు చేస్తున్నామని ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళు తప్పనిసరిగా నష్టాన్ని నాశనాన్ని అనుభవిస్తారు. అలా నష్టాన్ని నాశనాన్ని అనుభవించడం, మనుషులు కన్నీటి పాలవడం దేవునికి ఇష్టమా? కాదు. అందుకు ప్రభు ఏమంటున్నారనంటే మేలైన దానిని అనుసరించండి. ఇప్పుడు మేలైన దానిని అనుసరించే మార్గంలోనికి మనం వచ్చాం. ఏమిటి? ఒకప్పుడు ప్రభువును కాకుండా వేరే వేరే వారిని వారే దేవుళ్ళు అనుకొని నిజదేవుడైన యేసుక్రీస్తుని నమ్ముకోకుండా ఏవేవో నమ్ముకొని నష్టపోయిన రోజులు, నష్టపోయిన సంవత్సరాలు ఎన్నో జరిగిపోయాయి. ఇప్పుడు మనం ఏం చేసాం? యేసు ప్రభువుని తెలుసుకున్నాం, మేలైన దానిని తెలుసుకొని అందులోనికి వచ్చాం. ఇప్పుడు ఏం చేయాలి? నడుచుకోవాలి. అందులో వచ్చాము సరే, నడుచుకోవాలి. నడుచుకోవడం అంటే అర్థం ఏమిటి? ఆ తర్వాత మాటల్లో అంటాడు ప్రభువారు, ఎల్లప్పుడూ నువ్వు ఆనందించండి. మరి ప్రాముఖ్యంగా చెప్తూ ఉన్న మాట, సంతోషముగా ఉండుడి. మీరు సంతోషంగా ఉండండి, అనుసరించండి, నడుచుకోండి. ఇక అప్పుడు మీకు ఉండేది సంతోషమే. ఈ సంతోషం మీకు ఎలా దక్కుతుంది అని అంటే ప్రార్థన చేయడం ద్వారా అని అంటాడు దేవుడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో జూన్ మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో జూన్ నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో జూన్ ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీసు ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో జూన్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. ఆత్మకూరులో జూన్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల శ్రీశైలం దారిలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. Addada లో జూన్ తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో జూన్ పదివ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూన్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూన్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూన్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. గుంటూరులో జూన్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో జూన్ పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. డోన్లో జూన్ ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
నా పేరు జెన్నిఫర్, నేను విజయవాడ నుంచి వచ్చాను. మా కుమార్తెకి నాలుగు నెలలుగా బ్లడ్లో ఇన్ఫెక్షన్, అలాగే స్కిన్లో ఇన్ఫెక్షన్ అన్నారు. పైగా తరచూ పాపకి గొంతులో ఇన్ఫెక్షన్ వస్తూనే ఉండేది. పదిహేను రోజులకు ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్తూనే ఉండేదాన్ని. అసలు స్వస్థత లేదండి. టీవీలో అయ్యగారు ప్రోగ్రాం చూసి నేను రావడం జరిగింది మూడు నెలల క్రిందట. అయ్యగారు ప్రార్థన చేసి, నీ కుమార్తెకి ఏమీ కాదురా తల్లి, నువ్వు బాధపడకు, నార్మల్ రిపోర్ట్స్ వస్తాయి, ఎందుకు ఏడుస్తున్నాను వాదాస్తూ మాట్లాడారు. అలాగే ద్రాక్షరసం కూడా నోట్లో వేసి మళ్ళీ ప్రార్థన చేసి, నీ కుమార్తెకి ఏమీ కాదురా, నువ్వు బాధపడకని చెప్పారు. అలాగే మా మామయ్య గారికి కిడ్నీలో రాళ్ళు అన్నారు. అలాగే లంగ్స్లో ప్రాబ్లం అండి, నీరు పట్టేసింది ఇన్ఫెక్షన్ అన్నారండి. చాలా లేవలేని స్థితిలోకి వెళ్ళిపోయారు ఆయన, మంచం మీదే ఉన్నారు, మేమే చూడాలి మరి. అప్పుడు మళ్ళీ పోయిన నెల వచ్చినప్పుడు అంజూరు పండు తీసుకెళ్ళి ఆయనకి ఇవ్వడం జరిగిందండి. మంచులో ఉన్న వ్యక్తి లేచి తనంతట తనే మళ్ళీ యథావిధిగా పని చేసుకోవడానికి వెళ్తున్నారండి.
కొడదాం
అలాగే నా కుమార్తెకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉందండి బ్లడ్లో ఇన్ఫెక్షను, స్కిన్ ఎలర్జీ కానీ అదంతా కూడా టెన్ పర్సెంట్కి వచ్చి ఈ మన్ ఈ మంత్ మెడిసిన్ వాడితే చాలమ్మా తగ్గిపోయిద్ది అన్నారండి. ఈ సమస్యల గురించి నేను ఎంతో అల్లాడిపోయి నాకైతే ఏ హాస్పిటల్కి వెళ్ళినా బ్లడ్ లేదు నీకు, ఎప్పుడు ఇలాగే నీరసంగా ఉంటావు, బ్లడ్ పడి అన్నీ తినాలన్నారండి. ఎన్ని తిన్నా నాకైతే బ్లడ్ రాలేదు, ఎప్పుడు నీరసంగానే ట్యాబ్లెట్లు వేసుకుంటూనే ఉండేదానండి. ఎప్పుడైతే అంజూరు పండు తిన్నానో, అభిషేకం పొందానో అప్పటి నుంచి నేను ఏ ట్యాబ్లెట్ వేసుకోవట్లేదండి.
దేవుడు ఎలా ఇచ్చాడు? ఆరోగ్యంగా ఉన్నావు ఇప్పుడు?
ఆరోగ్యంగా ఉన్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దామా?